Sirpur ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా బెంగాలీ సోదరుల సమస్యలు తెలుసుకోవడానికి కోసం ఇక్కడికి నేను, శ్యామరావు గారు, అదేవిధంగా మిథున్ గారు, అదేవిధంగా మరి నిత్యానంద్ గారు, రాజ్ కుమార్ గారు, రాంప్రసాద్ గారు అందరం కూడా మరి ఇక్కడికి రావడం, విశ్వనాథ్ గారు అందరం కూడా రావడం జరిగింది. మిత్రులారా, వీళ్ళ పరిస్థితి నిజంగా చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ ఈ రాజకీయ నాయకులు కేవలం వీళ్ళ ఓట్ల కోసమే తప్పించిండ్రు తప్ప వీళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం ఏమి కూడా చేయలేదు. ఉదాహరణకు ఈ బెంగాలీ క్యాంపుల్లో 1వ నెంబర్ క్యాంప్ నుండి 10వ నెంబర్ క్యాంప్ వరకు దాదాపుగా 10 క్యాంపులు ఉంటాయి. కొన్ని నజరుల్ నగర్ మున్సిపాలిటీ కిందికి వస్తాయి, కొన్ని ఈస్గాం కిందికి వస్తాయి. ఇందులో దాదాపుగా 15,000 మంది ప్రజలు ఉంటారు. ఆ 15,000 20,000 మంది ప్రజలు ఉంటారు. వీళ్ళందరి జీవనాధారం కేవలం వ్యవసాయమే. ఈ వ్యవసాయ భూములకు నీళ్లు రావడం కోసం చెరువులు ఉన్నాయి. ఆ చెరువులకు నీళ్లు రావడం కోసం ఇప్పుడు మనం చూస్తున్న కెనాలు, కొంచెం కెనాల్ కూడా చూపించండి. ఎస్, ఇప్పుడు మనం చూస్తున్న కెనాలు అడా ప్రాజెక్టు నుంచి ఈ చెరువులకు నీళ్ళు వచ్చే విధంగా కట్టినరు. కానీ మీకు గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ కెనాలు కట్టి దాదాపుగా ఈ 7 సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక్క చుక్క నీళ్లు కూడా ఈ కెనాల్లో పారలేదు. కాంట్రాక్టర్లు మారినరు, బిల్లులు ఎత్తుకున్నారు, ఎమ్మెల్యేలు మారినరు, మినిస్టర్లు వచ్చిండ్రు పోయినరు, కానీ ఈ బెంగాలీ ప్రాంత ప్రజలకు మాత్రం ఏం న్యాయం జరగలేదు. అదేవిధంగా మేము కెనాల్కు ఇక్కడ నుంచి 2 చెరువులు ఉంటాయి. క్యాంప్ నెంబర్ 1, క్యాంప్ నెంబర్ 10 దుర్గానగర్ చెరువు, ఇంకొక చెరువు, 2 చెరువులు ఉంటాయి. ఆ చెరువుల నుండి చిన్న చిన్న కెనాల్స్ గత 15 సంవత్సరాల నుంచి కూడా ఒక్క చుక్క నీళ్ళు ఆ కెనాల్లో పారలేదు. మరి ఇక్కడ వీళ్ళ ఓట్లు తీసుకున్న రాజకీయ నాయకులు గుడ్డోళ్ళ లేకపోతే ఎడ్డోళ్ళ నాకు అర్థం కావడం లేదు మిత్రులారా. మరి ఈరోజు బెంగాలీ ప్రజలు వాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. కేవలం ఇన్ని నీళ్ళుండి కూడా, చెరువులలో నీళ్ళుండి కూడా వానదేవుణ్ణి నమ్ముకునే పరిస్థితి ఉన్నది. అడా ప్రాజెక్టులో నీళ్లున్నాయి, కానీ ఇక్కడికి ఒక్క చుక్క కూడా రాని పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితి పోవాలనే రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున బెంగాలీ సోదరులతో అందరితో కలిపి, ఈ ప్రాంత రైతులతో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించబోతున్నాం మేము కాగజ్ నగర్ మరియు ఆసిఫాబాద్ పట్టణాల్లో. అంత లోపల ఈ సమస్య పరిష్కారం చేస్తే మంచిది, లేకపోతే రాబోయే రోజుల్లో ఈ కాగజ్ నగర్, సిర్పూరు, ఆసిఫాబాద్ అంతా ఉగ్ర స్వరూపం, పెద్దవాగుకు వరదలు వచ్చినట్టుగా జనాలు వచ్చి ఉగ్ర స్వరూపం కూడా మరి వస్తుందనే విషయాన్ని నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, అదేవిధంగా ఒక తెలంగాణ బిడ్డగా మీ అందరికి కూడా నేను మరి విన్నవించుకుంటున్నా. అందుకొరకు అధికార యంత్రాంగాన్ని నేను మళ్ళీ కోరుతున్నా, మరి ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మీరు మీరు ఈ ప్రాంతానికి కావాల్సిన డబ్బులు ఏవైతే తక్కువ 20 కోట్ల రూపాయలు మీరు శాంక్షన్ చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిపోతుంది. ఈ బెంగాలీ ప్రజలు మిమ్మల్ని అందరినీ కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. బెంగాలీ ప్రజలు ఒక్కరే కాదు, ఈ కాగజ్నగర్ మండలంలో ఉండే ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని మరొకసారి చెప్తూ నేను ముగిస్తున్నా. మరొకసారి జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
జై తెలంగాణ.